పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మే మూడవ తేదీన బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గోదావరిఖనిలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో మంగళవారం సాయంత్రం స్థానిక బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మాట్లాడుతూ గోదావరిఖని మెయిన్ చౌరస్తా వేదికగా మే మూడవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు కేసీఆర్ రోడ్ షో నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి సకల జనులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కాగా పెద్దపల్లి పార్లమెంటు స్థానంలో సింగరేణి కార్మికుడైన కొప్పుల ఈశ్వర్కు కార్పొరేట్ సంస్థల అధినేత అయిన కాంగ్రెస్ అభ్యర్థికి మధ్య పోటీ జరుగుతుందని అన్నారు. ఈ ప్రాంతం పట్ల ఏమాత్రం అవగాహన లేని కాంగ్రెస్ అభ్యర్థితో ఒరిగేది ఏమీ ఉండదని, స్థానిక సమస్యల పరిష్కారానికి అభివృద్ధి సాధనకు బీఆర్ఎస్ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను అఖండ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల సందర్భంగా మే పదమూడున జరగబోయేటువంటి ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ గౌరవ ఉద్యమ మహానాయకులు కేసీఆర్ గారు ఈ ప్రాంత కార్మికుల సమస్యలు, పేదల సమస్యలు, నిరుద్యోగుల సమస్యలు తెలిసినటువంటి ఒక ఉద్యమ నాయకునికి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా టికెట్ కేటాయించినటువంటి సందర్భం. కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంతంలో ఏ ఊరు ఎక్కడుంటుందో తెలియదు, ఎవరి బతుకు జీవన విధానాలు కూడా తెలియనటువంటి కార్పొరేటు సంస్థలకు అధినేతకు టికెట్ కేటాయించినటువంటి సందర్భం. బీజేపీ అభ్యర్థి ఎన్నడూ కూడా ఈ ప్రాంతంలో ప్రజా సమస్యల కోసం నిలబడి మాట్లాడనటువంటి నాయకునికి కేటాయించినటువంటి సందర్భం. మే పదమూడున ఈ యొక్క ఎన్నికలలో కార్పొరేట్ సంస్థల అధినేతగా ఒక కార్మిక నాయకుడిగా, కార్మికుడిగా ఇలా నిర్ణయించుకోవాల్సినటువంటి సందర్భం. ప్రజలందరూ కూడా ఈ యొక్క ఎన్నికలలో ఒక ప్రశ్నించేటువంటి గొంతుక కొప్పుల ఈశ్వరన్నను గెలిపించుకొని రేపు పార్లమెంటులో ఈ ప్రాంతంలో అంతర్గాంలో ఒక స్పిన్నింగ్ మిల్ కావాలన్నా, సింగరేణి ప్రైవేట్ పరం కాకుండా కాపాడబడాలన్నా, ఈ యొక్క పారిశ్రామిక ప్రాంతంలో ఇండస్ట్రియల్ కారిడార్ కావాలన్నా, ఈ ప్రాంతం కోసం స్థానికంగా ఉండి ప్రజా సమస్యలను పరిష్కారం కోసం కృషి చేసేటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వరన్నకు సంపూర్ణంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మద్దతు తెలపాలని ఈ సందర్భంగా కోరుతూ, రాబోయే కాలంలో బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ప్రజలకు అండగా ఉంటుందనే విషయాలను తెలపడం కోసం మూడవ తారీఖు నాడు సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల మధ్యలో ఈ యొక్క చౌరస్తా వేదికగా ఇక్కడ రోడ్ షో కార్యక్రమం ఉన్నది. కాబట్టి దీనికి ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి సకల జనులందరికీ కూడా ఈ సందర్భంగా ఆహ్వానం తెలియజేస్తూ, మన కోసం ప్రాణాలను సైతం ఇవ్వడానికి సిద్ధపడి ఉద్యమ కార్యాచరణను నడిపించినటువంటి కేసీఆర్ గారికి ఘనమైనటువంటి స్వాగతం తెలపడం కోసం ప్రతి ఒక్కరు కూడా కదిలి రావాలని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తూ.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ నాయకులు పీటీ స్వామి, తోడేటి శంకర్ గౌడ్, నడిపల్లి మురళీధర్రావు, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, చిలకలపల్లి శ్రీనివాస్, హెచ్ మొగిలి, పిల్లి రమేష్, వెంకన్న, వెంకటేష్, అక్బర్, రాజేశం, కనకరాజ్ తదితరులు పాల్గొన్నారు.